ఈ రాష్ట్రంలో మహిళలు ఐదోతనం కోల్పోవడానికి ప్రధాన కారకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని దెందులూరు మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు చింతమనేని ప్రభాకర్ ఆరోపణ చేశారు. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని అంపాలం గ్రామంలో ఆయన విస్తృతంగా పర్యటించి అందరినీ కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగం రావాలంటే చంద్రబాబు మళ్లీ రావాలని, బాబు వస్తేనే జాబ్ గ్యారంటీ అని అన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధికి తెలుగుదేశం పార్టీని అధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అభివృద్ధి కార్యక్రమాలు కుంగి పడిపోయాయని, అంతకుముందు ప్రభుత్వంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గుర్తు చేశారు. భవిష్యత్తులో మళ్లీ అభివృద్ధి పరుచుకోవాలంటే తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలని, చంద్రబాబు, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలని ఆయన అన్నారు.
ఆనాడు రోడ్డుల తిరిగి రంకెలేశాడు. నేనున్నానని, నేను విన్నానని, నా ఎస్సీలు అని, నా బీసీలు అని, నా మైనార్టీలు అని ఎవరికి కూడా, ఎవరికి అంటే ఏ ఒక్క వర్గానికి కూడా, ఏ ఒక్క కులానికి కానీ, చదువుకున్నటువంటి విద్యార్థులకు కానీ, ఇల్లు కట్టుకునేటువంటి పేద మధ్య తరగతి వర్గాలకు కానీ ఎవరికి ఏమీ చేయలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే అది ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈనాడు రాష్ట్రంలో 3 రాజధానులని మాయమాటలు చెప్పాడు. ఎన్నికలప్పుడు 3000 పెన్షన్ అని చెప్పి 58 నెలల తర్వాత, మీరు గుర్తుపెట్టుకోండి, 58 నెలల తర్వాత 3000 ఇచ్చాడు. ఆనాడు ఎన్నికలప్పుడు ఎందుకు చెప్పలేదు నువ్వు? నేను సంవత్సరానికి 250 ఇస్తానని నీ దగ్గర దమ్ముంటే అప్పుడు చెప్పాలి, ఓట్లు రాకముందు. కానీ చంద్రబాబు గారు 200 దాన్ని 2000 చేశాడు.
అటువంటి ఎల్ఈడి లైట్ నేనేసిందే. ఇవాళ దానికి ఆ గది పెట్టింది. డ్రైనేజ్ వేసింది నేనే, కాలనీలో సిమెంట్ రోడ్లు వేసింది మన ప్రభుత్వమే, మన ప్రభుత్వమే. నేను గెలిచిన తర్వాత అమ్మపాలెన్ని ఉద్ధరించింది ఏమీ లేదు, ఏమీ ఉద్ధరించలేదు. బైపాస్ రోడ్డు కాడి నుంచి అంజలీపురం దాకా మీరు అడిగితే తారు రోడ్డు వేసాను అని అడుగుతున్నా. పెదకొడవీడు రోడ్డు దిగాలన్నా, కొప్పగాడు రోడ్డు దిగాలన్నా.